చెరువులో చేపలు పట్టాలంటే చెరువు ప్రశాంతంగా ఉండాలని, ఏ అలజడి లేకుండా ఉండాలని కోరుకుంటామే. ఒక చిన్న శబ్దమైన అలికిడైనా ఆ చేప పారిపోతుంది. అంత నిశ్శబ్దాన్ని మనం చేప పట్టడానికే మనం మెయింటైన్ చేస్తున్నప్పుడు లైఫ్లో పెద్ద కోరికలను, పెద్ద లక్ష్యాల్ని ఉంచుకొని మనసులో అలజడి, ఆందోళన, భయాల్ని నింపుకుంటే కోరిక ఎలా తీరుతుంది చెప్పండి? మేనిఫెస్ట్ చేయాలనుకుంటే ఆ నిశ్శబ్దాన్ని, ప్రశాంతతను మనసు నిండా నింపుకున్న వాళ్ళకి ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది, ఏ కోరికైనా తీరుతుంది. ప్రయత్నించండి. గతంలో ఇలాంటి నిశ్శబ్దాన్నే మీరు ఎక్కడ పొందారో, ఎలా పొందారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.